నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, అమ్మవారి నవరాత్రులలో నాలుగవ రోజు ప్రత్యేకత అమ్మవారిది చెప్పండి.
అమ్మవారి అవరా నవరాత్రుల్లో నాలుగవ రోజు కూష్మాండమాత అవతారం. అయితే ఈ కూష్మాండ అంటే అనగానే పేరులోనే ఉంది కదా, కూష్మం అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయ యొక్క బలి, గుమ్మడికాయల్ని నివేదించటం, ఇవన్నీ కూడా ఈ అమ్మవారికి రకరకాల ప్రాంతాల్లో రకరకాల విధి విధానాలుగా రకరకాలుగా చేస్తారండి. కొంతమంది కుష్మ గుమ్మడికాయని బలిస్తారు, కొంతమంది నివేదనలు పెడతారు దాంతో, కొంతమందిని అలంకారానికి వాడతారు వాటితో, కొంతమంది ఇంకా రకరకాల పూజలు ఉంటాయిలేండి, అలా చేస్తూ ఉంటారనమాట కుష్మాండ ఈ అమ్మవారికి. ఈ అమ్మవారు కూడా అష్టభుజాలు ఉంటాయి మాకు. అయితే ఆ సింహవాహిని ఈ కన్నతల్లి. అయితే ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత కథ చెప్పుకునేటప్పుడు ఏడు చేతుల్లో, ఆల్ the seven హ్యాండ్స్లో ఈ ధనుర్బాణాలు ఇవన్నీ ఉన్నప్పటికీ, సకల ఆయుధాలు ఉన్నప్పటికీ ఎనిమిదవ చేతిలో అమ్మవారికి జపమాల ఉంటుంది, ఎడం చేతిలో, అది కూడా ఎడం వైపు. దీనికి అర్థం ఏంటంటే రకరకాలు అంటే శంఖము, చక్రము, గద, బాణము, ధనుర్బాణాలు, ఆయుధము, గద ఇవన్నీ ఉన్నప్పటికీ ఆ అయితే ఇక్కడ ఇవన్నీ అంటే రకరకాల మనలో ఉన్న మనలో ఉన్న అంతర్గత దురశక్తులు కానివ్వండి, దుష్ట శక్తులు కానివ్వండి, బహిర్గతంగా ఉండే శక్తులు కానివ్వండి, ఇవన్నీ అంతరించిన పోయిన తర్వాత మనిషి ఆఖరిగా చివరిగా సాధించవలసిన సిద్ధి ఏంటి? మోక్షం వైపుకి తరలించడమే కదా. మోక్షం కానివ్వండి, లేదా పూజా విధానం కానివ్వండి, లేదా భగవంతుడి మీద మనసు లగ్నం చేసి ఉండడం కానివ్వండి, లేదా ఆ అమ్మవారి పాదాల్ని చేరుకునే ఆసక్తి కానివ్వండి, అది ఈ ఈ రకరకాల కష్టాలన్నింటినీ నేను తీసేస్తాను. ఆఖరికి నువ్వు అర్చించవలసింది మోక్ష మోక్ష సాధన మాత్రమే అని అమ్మవారి ఎడం చేతిలో ఆ జపమాల ఉంటుంది. అది రమ్మ ఈ విశిష్టత చాలా చక్కగా ఉంటుంది. అయితే ఈ అమ్మవారి యొక్క సాధన చేసేటప్పుడు అనాహిత చక్రం మీద చాలా చక్కగా ఫోకస్ ఉంటుందన్నమాట. గుండెల్లో ఎటువంటి ఈర్ష్య, ద్వేషము, బాధ, ఈర్ష్య, ద్వేషము, బాధ, ఈ మూడేనండి. ఈ మూడిటితోనేగా జీవితాలు పతనం అవుతున్నాయి ప్రస్తుతానికి. ఈ మూడే, ఇంకెంతకంటే ఏముంటాయండి? గుండెకి పాపం పిచ్చిది ఇంతే ఉంటుంది గుండె, ఇంత గుండెకి ఇంకెంతకంటే కెపాసిటీ ఏముంటుంది?
ప్రపంచంలో ఈ మూడే.
ఈ మూడింటిని తట్టుకోవడం కష్టం పాపం. సో ఈ మూడింటిని తొలగించే శక్తి అనాహిత చక్రానికి ఉంటుంది. ఈ అనాహిత చక్రాల్లో కనుక ఈ అమ్మవారిని చక్కగా నిలుపుకొని ఆ మనసులో ఈ కన్నతల్లి నిలుపుకొని చక్కగా సాధన చేసినట్లయితే రమ, ఈ ఈర్ష్యా ద్వేషాలన్నీ పోయి ఈ మనకి ప్రేమగా ఉండడం. ఎప్పుడైనా చూడండి, మీకు ఒక చిన్న చిటుకు చెప్తాను. బాగా ఈర్ష్యా ద్వేషాలతో ఉండి నలుగురిని కలవకుండా, ఎవరిని ఎవరితో కూడా ప్రేమగా మాట్లాడకుండా చిట్లించిపోయే మొఖాలు వేసుకుని ఆ అసలు ఆ నటిస్తూ మాట్లాడతారు కొంతమంది. మీకు అనిపిస్తే ఇలా మేము చేస్తున్నాము అని పాయింట్అవుట్ చేయడానికి నేను అనట్లేదు. మీకు చిన్న చిట్కా చెప్తాను ఇక్కడ. ఈ అమ్మవారి సాధన చేయండి. సింపుల్గా ఈ అమ్మవారి ఫోటోని ఒకసారి గూగుల్లో డౌన్లోడ్ చేసుకోండి, స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి, లేదు కళ్ళల్లో నిలుపుకోండి. దీన్ని మించిన కెమెరా లేదు కదా, కళ్ళలో పెట్టుకోండి. కళ్ళు మూసుకుని టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మీ ఇష్టం, మీ మీ ఇది బట్టి చేసుకోండి. మీరు చూడండి మీ తత్వం ఎలా మారుతుందో. చాలా చక్కగా జనాన్ని కలుపుకోవాలనిపిస్తుంది. వా అవతల వాళ్ళు ఎంత అసభ్యంగా అయినా మాట్లాడిని మీకు ప్రేమగా మాట్లాడాలనిపిస్తుంది.
అవును.
వాళ్ళ ఆ దాన్ని ఏమంటారు, వారి అపకారాన్ని కూడా ఉపకారంతోనే సమాధానపరచాలి అని అనిపిస్తుంది. ఇలాంటివి చాలా చక్కగా అనిపిస్తూ ఉంటాయి. సరేనా? చాలా చక్కగా ఈ అమ్మవారి యొక్క అవతారాన్ని కనుక చేసుకుంటే, ముఖ్యంగా ఇంకొకటి దీంతో పాటు ఎటువంటి ఆయురారోగ్య సమస్యలున్నా సరే, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులున్నా సరే ఇట్లా వెళ్ళిపోతాయట. ఈ అమ్మవారి సాధన చేసి బాగా ఇంకా మంచాన్ని పడి ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళకు కూడా అమ్మవారి పటం ఒకసారి చూపించండి, దండం పెట్టుకోమనండి, వాళ్ళ కోసం మీరు సాధన చేయండి. చాలా చక్కగా అటువంటి రోగ బాధలన్నీ, అలాంటి ఈటి బాధలన్నీ పోతాయట.
మొత్తం అన్ని బాధలు పోతాయి <laughs> మీరు అన్నట్టుగా, మానసికంగా శారీరకంగా. ఆ ఈర్ష్య అవన్నీ లేకపోతే మానసికంగా ఇక్కడ క్లియర్ గా ఉంటుంది ఆటోమేటిక్ గా.
నిజమే కదా, చక్కగా నీ బట్టల్లాగా విరజాజి పూలా ఉన్నావు ఇవాళ.
White dress. Thank you ma'am, చాలా అద్భుతంగా చెప్పారు. అంటే నిజంగానే అమ్మవారి తత్వం ప్రతిదీ మన దా మనలో ఉంటేనే కదా మనం నిజమైన మనుషులు.
అంతే అంతే
ఈ జన్మ ఈ జన్మ కదా సరిపోతుంది.
నిజమే.
నమస్తే.
నమస్తే.